అందరికీ నమస్కారం. వృషభ రాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు వచ్చేటటువంటి సంకేతాలేంటో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. వృషభ రాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు వచ్చే సంకేతాల గురించి మీరు ఈ వీడియోని చూడకుంటే కోటి రూపాయల వరకు మిస్ అయినట్టే. ఎందుకంటే మీ యొక్క అదృష్టం అనేది మీ తలుపు తట్టేటప్పుడు మీకొచ్చే సంకేతాలు మీరు తెలుసుకోవడం ద్వారా మీరు ఈజీగా ధనవంతులు కాగలుగుతారు. మరి అవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూసేద్దాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. పూర్తిగా మీకు అప్పుడే అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. మనిషి యొక్క జీవితంలో మార్పు అనేది సహజం. అయితే ఒక్కో గ్రహగతుల ఆధారంగా మార్పు అనేది వస్తూ ఉంటుంది. అలాంటి మార్పు ఆర్థిక పరంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, లేదా కుటుంబ పరంగా కావచ్చు. కుటుంబంలోని పరిస్థితుల్లో మార్పు అనేది రావచ్చు. ఇలా అనేక రకాలుగా మార్పు అనేది మనం చూస్తూ ఉంటాం. మరి ఈ మార్పు అనేది అన్ని రాసుల వారికి వర్తిస్తుంది. అలాంటి రాసుల్లో వృషభ రాశి కూడా అదృష్టాన్ని పొందే రాశి. అలాంటి వృషభ రాశి వారికి అదృష్టం వచ్చే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. మరి ఆ సంకేతాలు ఏంటి అనేది తెలుసుకునే ముందు ఈ జూన్ మాసంలో వృషభ రాశి వారికి ఎలా ఉంది అనే విషయం కూడా తెలుసుకుని మనం వివరాల్లోకి వెళదాం. రాశిచక్రంలో వృషభ రాశి అనేది రెండవ రాశి. కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ యొక్క జూన్ మాసంలో గ్రహ రాశి మార్పుల కారణంగా చాలా ప్రత్యేకమైంది. ఈ నెలలో ముందుగా అంగారకుడు అంటే కుజుడు మేషరాశిలోకి సంచారం చేయనున్నాడు. ఆ తర్వాత సూర్యుడు, బుధుడు, శుక్ర గ్రహాల కదలికలో మార్పులు జరగనున్నాయి. ఇదే నెలలో శని జయంతిని కూడా జరుపుకోనున్నారు. ఈ సమయంలో కొన్ని రాసుల వారికి సానుకూల మార్పులు కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పబడుతోంది. మరి కొన్ని రాసుల వారికి కూడా ప్రతికూలంగా ఉండొచ్చు. మరి అలాంటి శని జయంతిని కూడా జరుపుకునే ఈ జూన్ మాసం వృషభ రాశి వారికి ఎలా ఉంది అనేది ఇప్పుడు చూసేద్దాం. ఈ వృషభ రాశి వారికి ఈ నెలలో కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. జీవితంలో ప్రతి రంగంలో విజయం సాధించే అవకాశం అనేది ఉంది. నెల ప్రారంభం నుండి కూడా మీరు కార్యాలయంలో మీ ప్రత్యర్థుల మీద ఆధిపత్యం చెలాయిస్తారు. మీరు ఉత్తమ పనితీరుని కూడా కనబరచడం జరుగుతుంది. ఈ కాలంలో మీ గౌరవం పెరగడంతో పాటు ఇంతకుముందు పెట్టుబడి పెట్టిన డబ్బు నుంచి కూడా లాభాలు వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. వృత్తి వ్యాపారాలలో ఆశించిన పురోగతి లభిస్తుంది. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం మెరుగ్గా ఉంటుంది. కుటుంబానికి సంబంధించిన ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నప్పుడు మీ కుటుంబ సభ్యుల నుంచి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. తల్లిదండ్రులు, పెద్దలతో సాన్నిహిత్యం ఉంటుంది. కాలంలో చాలా చురుగ్గా, బిజీగా ఉంటారు మీరు. వ్యాపారంలో ధనలాభం ఉంటుంది. విదేశాల్లో వ్యాపారం చేసేవారికి ఊహించని లాభాలు వస్తాయి. ఉద్యోగులకు అదనపు ఆదాయ వనరులు లభిస్తాయి. ఈ సమయంలో చాలా శుభప్రదమైంది. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేవారు విజయం సాధిస్తారు. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వృషభ రాశి వారికి ఈ యొక్క జూన్ మాసంలో 1వ తేదీన కుజుడు మీ రాశి నుంచి 11వ ఇల్లైన మీనరాశిలోకి నుంచి 12వ ఇల్లైన మేషరాశిలోకి ప్రవేశించడం జరిగింది.
శుక్రుడు 12వ తేదీ వరకు 1వ ఇల్లైన వృషభ రాశిలో సంచరించి ఆ తర్వాత 2వ ఇల్లైన మిథున రాశిలోకి తన సంచారాన్ని కొనసాగిస్తాడు. బుధుడు ఈ నెల 14వ తేదీన మీ రాశికి 1వ ఇల్లైన వృషభ రాశి నుంచి 2వ ఇల్లైన మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. మిథున రాశిలో 29వ తేదీ వరకు సంచరించి ఆ తర్వాత 3వ ఇల్లైన కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. ఈ నెల 15వ తేదీ వరకు సూర్యుడు 1వ ఇల్లైన వృషభ రాశిలో సంచరిస్తాడు. ఆ తర్వాత తన సంచారాన్ని 2వ ఇల్లైన మిథున రాశిలో కొనసాగిస్తాడు. గురువు ఈ నెలంతా కూడా సంచారాన్ని 1వ ఇల్లైన వృషభ రాశిలో కొనసాగిస్తాడు. శని 10వ ఇల్లైన కుంభరాశిలో, రాహు 11వ ఇల్లైన మీన రాశిలో మరియు కేతు 5వ ఇల్లైన కన్యా రాశిలో తమ సంచారాల్ని కొనసాగించడం జరుగుతుంది. కావున ఈ నెలలో ఈ వృషభ రాశి వారికి మిశ్రమ ఫలితాలనేవి ఉంటాయి. ఆరోగ్యం సాధారణంగా ఉండడంతో పాటు కెరియర్లో కొన్ని సమస్యలున్నా ఉద్యోగంలో ప్రథమార్థంలో సాధారణ పరిస్థితులు ఉంటాయి. ముఖ్యంగా మీ పై అధికారులకు కారణంగా మీకు చాలా పనిభారం మరియు సమస్యలు ఎదురవుతాయి. మీ అభిప్రాయాలను కానీ ఆలోచనలను కానీ గౌరవించకపోవటం వల్ల అసహనానికి గురయ్యే అవకాశం ఉంటుంది. మీరు మీ పై అధికారులతో వ్యవహరించేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మొదటి వారంలో అయితే కొన్ని మార్పులు లేదా ఊహించని ప్రయాణం సూచించబడుతోంది. మీరు ఆశించిన ఫలితాన్ని పొందడానికి చాలా కష్టపడాల్సి రావచ్చు. మీకు అనవసరమైన సమస్యలు మరియు అవమానాలు కలగొచ్చు. కాబట్టి ఇతరుల పనిలో జోక్యం చేసుకోకుండా మీ పని మీరు చేసుకోండి. ద్వితీయార్థంలో పరిస్థితులు మెరుగుపడతాయి. ఉద్యోగంలో ప్రశాంత వాతావరణం ఏర్పడుతుంది. ఆర్థికంగా ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మొదటి 2 వారాలు మీకు ఖర్చు ఎక్కువగా ఉండడం మరియు ఆదాయం తక్కువగా ఉండడం జరగచ్చు. మూడో వారం నుండి మీరు ఆదాయంలో మంచి వృద్ధిని చూస్తారు మరియు వ్యయంలో తగ్గుదలని చూస్తారు. చాలా కాలం నుంచి మీకు రాకుండా ఆగిపోయిన డబ్బు ఈ నెలలో మీకు అందటం వల్ల ఆర్థిక భారం కొంతమేరకు తగ్గుతుంది. కుటుంబ పరంగా మీకు మంచి సమయం ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల నుంచి మీకు మంచి మద్దతు కూడా లభిస్తుంది. అంతేకాకుండా కుటుంబ కార్యక్రమానికి కూడా మీరు హాజరయ్యే సూచనలున్నాయి. ఈ నెలలో మీరు ఇల్లు లేదా ఆస్తి యొక్క లావాదేవీలు పూర్తి చేసేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మీ సంతానం కారణంగా మీరు ఆనందాన్ని కూడా పొందుతారు. ఈ విధంగా ఈ యొక్క మాసంలో ఈ జూన్ నెల అంతా కూడా వృషభ రాశి వారికి కొన్ని అనుకూల, కొన్ని అననుకూల పరిస్థితులు అనేవి కనిపిస్తున్నాయి. మరి అలాంటి వృషభ రాశి వారికి ఊహించని విధంగా కోటీశ్వరులు కాబోయే ముందు కొన్ని సంకేతాలు అనేవి రాబోతున్నాయి. అంటే వారికి అదృష్టం అనేది తలుపు తట్టబోతోంది. మరి అలా వారికి అదృష్టం తలుపు తట్టబోతోంది అనడానికి వచ్చేటటువంటి సంకేతాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. హిందూ పురాణాల ప్రకారం లక్ష్మీదేవికి సంపద యొక్క దేవతగా పేరు ఉంది. లక్ష్మీదేవి ఎవరిపై దయ చూపుతుందో వారి జీవితంలో అనుకోని రీతిగా మార్పులు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు లేకుండా లక్ష్మీదేవి యొక్క దయ వారిపై ఉంటుంది. మరి మరోవైపు లక్ష్మీదేవి దయ లేకుంటే ఆ వ్యక్తి ఎన్నో ఆటంకాలను ఎదుర్కోవాల్సి వస్తుంది, ముఖ్యంగా ఆర్థికపరమైన ఇబ్బందులు. అందుకే ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి ఆశీస్సులు తనపై ఎప్పటికీ ఉండాలని కోరుకుంటారు. కొన్నిసార్లు అదృష్టం లేకపోవటం వల్ల కొందరు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందలేరు. అదృష్ట దేవత లక్ష్మీదేవి యొక్క కటాక్షం కావాలంటే నిత్యం మన పూజా మందిరంలో దీపం వెలుగుతూ ఉండాలి. దీపం ఎంత బాగా వెలుగుతుందో అంత బాగా ఆ ఇంట్లో సిరి సంపదలు వెల్లి విరుస్తాయని చెప్పవచ్చు.
శాస్త్రాల ప్రకారం జ్యోతిష్య శాస్త్రంలో లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి మరియు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందడానికి అనేక చర్యలు ఉన్నాయి. ఈ చర్యలు చేయడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. లక్ష్మీదేవికి సంబంధించిన కొన్ని సంకేతాలని మనం ఇప్పుడు చూసేద్దాం. శంఖం శబ్దం. హిందూ మతంలో శంఖం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. విష్ణువు మరియు లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి పూజలో శంఖాన్ని ఉపయోగిస్తారు. ఒక వ్యక్తి ఉదయం నిద్రలేచిన తర్వాత శంఖం శబ్దం వింటే అది శుభసూచకం. ఇది లక్ష్మీదేవి రాకకు సంకేతంగా భావిస్తారు. గుడ్లగూబను చూడటం. గ్రంథాల ప్రకారం గుడ్లగూబను లక్ష్మీదేవి వాహనమని పిలుస్తారు. అందుకే గుడ్లగూబను చూడడం శుభ సంకేతంగా పరిగణించబడుతోంది. అంటే లక్ష్మీదేవి రాకముందే తన రాక గురించి మీకు తెలియజేస్తోంది అని అర్థం. ఇంటి చుట్టూ గుడ్లగూబ కనిపిస్తే లక్ష్మీదేవి మీపై దయచూపుతుందని అర్థం. ఎప్పుడైనా రాత్రిపూట మీరు ఎక్కడికైనా వెళ్లి ఇంటికొస్తున్న సమయంలో మీకు అనుకోని రీతిగా గుడ్లగూబ కనిపించిందనుకోండి, లక్ష్మీదేవి మీపై దయదలచపోతోంది అని అర్థం. ఇక ఇల్లు ఊడ్చటం లేదా వాకిలి ఊడ్చటం. శాస్త్రాలలో చీపురు లక్ష్మీదేవికి రూపంగా పరిగణించబడుతోంది. చీపురుకు సంబంధించిన కొన్ని విషయాలను మనసులో ఉంచుకుంటే లక్ష్మీదేవి దీవెనలు భక్తులపై ఉంటాయి. ఎవరైనా ఉదయం ఊడ్చటం చూస్తే అది కూడా శుభ సంకేతంగా పరిగణించబడుతుంది. అంతేకాదు, చీపురును ఉపయోగించి ఇల్లంతా శుభ్రం చేసిన తర్వాత చీపురును మనం పెట్టేటటువంటి పరిస్థితిని బట్టి కూడా లక్ష్మీదేవి యొక్క ఆగమనం ఉంటుంది. అందరూ కూడా చీపురుని ఇల్లంతా ఊడ్చిన తర్వాత ఊడ్చే వైపు కిందికి, పట్టుకునే వైపు పైకి పెడుతూ ఉంటారు. అలా పెట్టకూడదు. ఊడ్చే వైపు పైకి, పట్టుకునే వైపు కిందికి పెడుతూ ఉంటారు. అలా పెట్టకూడదు. లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఊడ్చే వైపు కిందికే పెట్టేలాగా ఉంటే ఆ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. లేదా వీలైనంత వరకు చీపుర్ని పడుకోబెట్టండి. నేలకు ఏటవాలుగా పడుకోబెట్టారంటే లక్ష్మీదేవి తన అనుగ్రహాన్ని ఆ ఇంట్లో ఉంచుతుంది. చీపురును కాళ్ళకి తగలనివ్వకూడదు. గౌరవప్రదంగా చూసుకోవాలి. లక్ష్మీదేవి యొక్క ఆగమనానికి ఇవన్నీ కూడా సూచనలు. ఇక పాము యొక్క రాక. జ్యోతిష శాస్త్రంలో పాముని చూడటం కూడా చాలా శుభప్రదంగా పరిగణించబడుతోంది. ఒక వ్యక్తి పామును చూస్తే అది లక్ష్మీదేవి రాకకు ప్రతీక. కలలో పాము లేదా బల్లి కనిపిస్తే మీ ఇంట్లో డబ్బు రాకకి అది సంకేతంగా భావించాలి. డబ్బు రావడానికి ముందు వచ్చేటటువంటి ప్రతీక అని చెప్పి తెలుసుకోవాలి. ఆహారాల్లో మార్పులు. జ్యోతిష శాస్త్ర ప్రకారం లక్ష్మీదేవి ఆగమనం ఆహారం ద్వారా కూడా తెలుస్తుంది. ఒక వ్యక్తి ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడితే ఆ ఇంట్లో ఆహారపు అలవాట్లలో మార్పులు కనిపిస్తాయి. అలాంటి ఇళ్లలో ప్రజలు మాంసాహారం మరియు మందులు మొదలైన వాటికి దూరంగా ఉంటారు. ఇలా అనేక సంకేతాలను మన జీవితంలో మనం చూస్తూ ఉంటాం. అంటే ముఖ్యంగా వృషభ రాశి వారు చూస్తే మీ జీవితంలో మార్పు రాబోతోంది అని చెప్పి మీరు గుర్తించాలి. దానికి తగ్గట్టుగా మీ వంతుగా మీరు లక్ష్మీదేవికి ఇష్టమైన పూజ, ప్రసాదం, దీపం, నైవేద్యం ఇలా అన్నీ కూడా చేస్తూ ఉండాలి. ముఖ్యంగా ఇతరులకి సాయం చేయాలి. మరి చూశారు కదా, వృషభ రాశి వారికి వారు కోటీశ్వరులు కాబోయే ముందు వచ్చేటటువంటి సంకేతాలు ఏ విధంగా ఉంటాయో, వాటిని మనం ఎలా గుర్తించాలో, అలాంటి సంకేతాలు వచ్చినప్పుడు మన యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు చోటు చేసుకుంటాయో. మరి మీది వృషభ రాశి అయితే వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అంతేకాకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని తప్పకుండా షేర్ చేసుకోండి. వాళ్లలో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి ఈ వీడియో తప్పకుండా ఫార్వర్డ్ చేయండి. తద్వారా వాళ్ళు కూడా ఈ విషయాలను తెలుసుకుంటారు.
శుభం. వీడియో నచ్చితే